పద్దెనిమిది వందల నలభైలో ఉత్తర అమెరికా ఖండం యొక్క తూర్పు తీరంలోని కొంత భాగమే యుఎస్ఏగా ఉంటూ మిగిలిన భాగమంతా మెక్సికో అధీనంలో ఉండేది. ఈ ప్రాంతమంతా దాదాపు మనుషులు లేని నిర్మానుష్య ప్రాంతంగా ఉండేది. ఈ ప్రాంతం మీద తమ పట్టు నిలబెట్టుకోవాలని మెక్సికో ఈ ప్రాంతాలన్నింటినీ ఎలాగైనా తమ కిందకు తెచ్చుకుని గొప్ప దేశంగా ఎదగాలని యుఎస్ఏ యుద్ధాలు చేస్తూ ఉన్న రోజులవి. ఇదే సమయంలో అమెరికా ఖండం యొక్క పశ్చిమ తీరంలో కాలిఫోర్నియా రాష్ట్రంలోని San Francisco, Los Angeles, Sacramento ప్రాంతాల్లో మాత్రమే కొద్దిగా జనాభా నివసిస్తూ ఉండేవాళ్ళు. నాడు కాలిఫోర్నియా రాష్ట్రం మొత్తం జనాభా ఎనిమిది వేలు మాత్రమే. శాన్ ఫ్రాన్సిస్కో ప్రాంతమైతే పాడుపడిపోయిన పడవలు, వ్యాపార సముదాయాలతో దయ్యాలు తిరిగే ప్రాంతంగా ఉండేది. మార్చి తొమ్మిది పద్దెనిమిది వందల నలభై రెండు ఈ కాలిఫోర్నియా రాష్ట్రంలోని ప్రస్తుత లాస్ ఏంజలస్ నగరానికి ఉత్తరంగా ఉన్న కొండల్లో ఫ్రాన్సిస్కో లోపెజ్ అనే మెక్సికన్ తన తప్పిపోయిన గుర్రాలను వెతుకుతూ ఉన్నాడు. ప్రస్తుత ప్లాసరీటా క్యాన్యన్ మధ్యలో ఒక వాగు ఒడ్డున ఆగి పక్కనే ఉన్న అడవి దుంపల్ని పీక్కు తింటున్నప్పుడు దుంపల మధ్యలో పచ్చటి బంగారం కనిపించేటప్పటికి ఆశ్చర్యపోయాడు లోపెజ్. లోపెజ్ తన బంధువులు, స్నేహితులతో కలిసి చాలా బంగారాన్నే సంపాదించాడు. ఈ విషయాన్ని బయటకు తెలియనీయకుండా లాభపడసాగారు ఈ మెక్సికన్లు. ఇది జరిగిన ఆరు సంవత్సరాలకి నేటి సాక్రమెంటో నగరానికి సమీపంలో అమెరికన్ నది ఒడ్డున మార్షల్ అనే కార్మికుడికి నీటిని తోడే చక్రంలో ఒక మెరిసే పదార్థం కనిపించింది. మార్షల్ వెంటనే ఆ ఖనిజాన్ని తన యజమాని సట్టర్కి చూపించగా సట్టర్ దాన్ని పరీక్షించి బంగారంగా గుర్తించి తీవ్ర నిరాశలో కూరుకుపోయాడు. నిజానికి సట్టర్ ఆ ప్రాంతంలో పెద్ద వ్యవసాయ క్షేత్రాన్ని తయారు చేసి గొప్ప ఎస్టేట్కి యజమాని అవుదామనే ప్రణాళికలలో ఉన్నాడు. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు అదే సమయంలో అమెరికన్ మెక్సికన్ యుద్ధాలు ముగిసి టెక్సాస్, కాలిఫోర్నియా ప్రాంతాలు అమెరికా పాలన కిందకొచ్చాయి. నిదానంగా తూర్పు తీరం నుండి పశ్చిమ తీర ప్రాంతం కాలిఫోర్నియాకు వలసలు మొదలవుతాయి అన్న భయం పట్టుకుంది సట్టర్కి. వెంటనే సట్టర్ తన ఉద్యోగి బెనెట్ను కాలిఫోర్నియాలోని అమెరికన్ అధికారి దగ్గరికి పంపి ఆ ప్రాంతంలోని ఖనిజ హక్కులు పొందేందుకు ప్రయత్నించాడు.
శాన్ ఫ్రాన్సిస్కోలోని అమెరికన్ అధికారి ఖనిజ హక్కులు నిరాకరించటంతో బెన్నెట్ అక్కడ బంగారం దొరుకుతుందన్న సంగతి బయటపెట్టవలసి వచ్చింది. ఆ మరుసటి వారమే శాన్ ఫ్రాన్సిస్కో న్యూస్ పేపర్లో కాలిఫోర్నియాలో బంగారం దొరుకుతుందన్న వార్త వచ్చేసింది. బ్రన్నన్ అనే వ్యాపారి తొందర తొందరగా బంగారం వెలికి తీసే సామాగ్రి అమ్మే దుకాణం తెరిచి ప్రతిరోజు బంగారం రంగు గుడ్డను ముసుగుగా వేసుకుని gold gold from the American river అని శాన్ ఫ్రాన్సిస్కో వీధుల్లో అరవటం మొదలుపెట్టాడు. తూర్పు తీరంలోని న్యూయార్క్ హెరాల్డ్ పత్రిక కూడా ఈ బంగారం గురించి ప్రముఖ కథనం ప్రచురించింది. U S president James K Polk కూడా ఈ బంగారం గురించి యుఎస్ కాంగ్రెస్లో నిజమే అని చెప్పటంతో అమెరికా వ్యాప్తంగా గోల్డ్ రష్ మొదలైంది. సట్టర్ భయపడిందే జరిగింది. పద్దెనిమిది వందల నలభై తొమ్మిది నాటికి అమెరికాలోని అన్ని ప్రాంతాల నుండి మరియు ఇతర దేశాల నుండి కాలిఫోర్నియా రాష్ట్రానికి వేల సంఖ్యలో ప్రజలు రావటం మొదలైంది. తన వ్యవసాయ క్షేత్రంలో పనిచేసే కార్మికులు కూడా బంగారం వెతకటానికి వెళ్ళిపోగా ఈ కొత్తగా వచ్చిన వలసదారులు సట్టర్ వ్యవసాయ పనిముట్లని, ఆవులని దొంగిలించి వ్యవసాయ భూమిని ఆక్రమించుకోసాగారు. ఈ బంగారం తొందర లేదా గోల్డ్ రష్ ఆసియా దేశాలకు కూడా వ్యాపించి చైనా నుండి పెద్ద ఎత్తున కాలిఫోర్నియాకు వలసలు మొదలయ్యాయి. బహుశా మన భారతీయులు సిపాయిల తిరుగుబాటుకి కత్తులు గొడ్డళ్ళు నూరుతున్నట్టున్నారు. అందుకే ఈ గోల్డ్ రష్ని పెద్దగా పట్టించుకోలేదు. చూస్తుండగానే వెయ్యి మంది ఉన్న శాన్ ఫ్రాన్సిస్కో జనాభా సంవత్సరంలోనే లక్షకు చేరిపోయింది. రకరకాల నేపథ్యాలు, దేశాల నుండి వచ్చిన ఈ ప్రజల మధ్య నిరంతరం గొడవలు జరుగుతూ అరాచకంగా మారింది కాలిఫోర్నియా ప్రాంతం. ముఖ్యంగా అమెరికన్లు, మెక్సికన్లు మరియు చైనీయుల మధ్య నిరంతరం ఘర్షణలు జరుగుతుండేవి. కాలిఫోర్నియాలో ఉన్న కొద్దిమంది అధికారులకి అమెరికా చట్టాలు అమలు చేయాలో, మెక్సికన్ చట్టాలు అమలు చేయాలో తెలియని పరిస్థితి ఉండేది. ఈ కొత్త సమాజానికి సెలూన్ కేంద్రంగా ఉండేది. ఈ సెలూన్లలోనే హోటల్సు, బార్లు కూడా ఉండేవి. కొన్ని సెలూన్లలో బ్రోతల్ హౌసులు కూడా నడిపేవాళ్ళు. ఈ కొత్త సమాజంలోని ఇరవై పర్సెంట్ ఆడవాళ్లు బ్రోతల్స్గానే జీవించేవాళ్ళు. జూదం, తాగటం, కొట్టుకోవటం రోజువారీ కార్యక్రమాలుగా ఉండేవి. ఇద్దరి మధ్య తగాదా వస్తే బలంగా ఎవడు కొడితే వాడి మాటే నెగ్గేది. ఖచ్చితమైన కొలతలతో బంగారాన్ని అన్ని కొనుగోళ్లకు మారకంగా వాడేవాళ్ళు. యూరప్ నుంచి వచ్చిన లెవీ స్ట్రాస్ అనే జర్మన్ వలసదారుడు గోల్డ్ మైనింగ్కి అనువుగా ఉండే మన్నికైన ప్యాంట్లను తయారు చేయటం మొదలుపెట్టాడు.
తక్కువ సమయంలోనే వీటికి మంచి గిరాకీ ఏర్పడింది. ఈ ప్యాంట్లనే ప్రస్తుతం జీన్స్గా ప్రపంచవ్యాప్తంగా ధరిస్తున్నారు. లెవీ స్ట్రాస్ యొక్క ఈ అమెరికన్ కంపెనీయే లెవీ బ్రాండ్ జీన్స్లని ఈనాటికి ప్రపంచవ్యాప్తంగా అమ్ముతుంది. ఇదంతా వింటుంటే పాత తెలుగు కౌబాయ్ సినిమాలు గుర్తొస్తున్నాయి కదా. అవును, ఈ అమెరికా సమాజం నేపథ్యంలోనే ఆ కౌబాయ్ సినిమాలను తెరకెక్కించేవాళ్ళు. ఇలా కాలిఫోర్నియా చేరుకున్న వారిలో యాభై పర్సెంట్ మంది దాకా బంగారం పోగు చేసుకుని బాగుపడగా, మిగిలిన వారు విశాల అమెరికా ఖండంలోని కొత్త అవకాశాలను ఉపయోగించుకుని అమెరికాలో స్థిరపడ్డారు. అనేక జాతులు, దేశాల నుంచి వచ్చిన ప్రజలతో కాలిఫోర్నియాలో తపన, అవకాశాలు, జాతి వివక్షతతో కూడిన పశ్చిమ అమెరికా సమాజం పుట్టింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. Thank you.